హాయ్ ఫ్రెండ్స్, మనం వేనంలో ఉన్నాం కదండి. ఇక్కడ మీకు ఒక సరికొత్త కాన్సెప్ట్ అయితే మీకు వీడియోలో పరిచయం చేస్తాను. మనందరం ఇల్లు కట్టుకున్నాక మొక్కలు పెంచుకుంటాం. అంటే ఇల్లు కట్టిన కాడి నుంచి మట్టి ఏర్పాటు చేసుకుని కుండీలు చేసుకుని మొక్కలు పెంచడానికే మనకి గార్డెన్ అవ్వాలంటే సంవత్సరం సంవత్సరంన్నర పడుతుంది ఒక మధ్యతరగతి కుటుంబంలో. అన్నీ ఉన్నవారైతే ఒక రోజులో తేవచ్చు అనుకోండి. మరి మన ఆర్థిక పరిస్థితిని బట్టి కూడా మనం గార్డెన్ చేసుకునే పరిస్థితి ఉంటుంది. అయితే ఇక్కడండి గౌసే గారని వేనంలో నాకు మన గార్డెన్లో కూడా వచ్చారు. వారు చేసే కాన్సెప్ట్ అయితే నాకు బాగా నచ్చింది. అందుకే గార్డెన్ అయితే పెద్దది ఉందని అనుకోకండి, కానీ ఇక్కడ మాత్రం చాలా కలెక్షన్ అయితే ఉంది. మరి అది ఏంటి, వారు ఎలా చేస్తున్నారు, అసలు ఏమేమి ఇస్తున్నారు, ఏమేమి ఇస్తే ఇంత ఆరోగ్యంగా ఉంది తోట అన్నదే మీ అందరికీ పరిచయం చేస్తాను. ఈ వీడియో కొంతమంది కన్నా ఉపయోగపడితే నేనే హ్యాపీ. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా, వచ్చేయండి. మహేశ్వరి గారిని తీసుకుని నేనైతే మీ దగ్గరికి అయితే వచ్చేస్తున్నా. అయితే చాలామంది అంటున్నారు, మీరిద్దరూ ఎక్కడికి వెళ్ళినా ఒకే రకం చీరలు కడుతున్నారేంటి అంటున్నారండి. ప్రతి ఒక్కరికి ప్రతి ఇంట్లోని అన్ని రంగుల చీరలు ఉంటాయి. నేనైతే మరి అక్క చెల్లెళ్ళు ఒకేలాగా ఉండాలన్న ఉద్దేశంతో మేమిద్దరం ఒకే రంగు చీరలు కట్టుకొచ్చాం. ఎలా ఉన్నది అన్నదే మరి కామెంట్లో తెలియజేయండి. మరి వీడియోలోకి వెళ్దామా, మరి వచ్చేయండి. నమస్తే అండి.
నమస్తే అండి.
మరి మీకు కొత్త కాన్సెప్ట్ అన్నాను కదండి, మీ పేరండి?
నా పేరు మా బుజ్జితోట ప్రేక్షకులు హాయ్ అండి.
చెప్పి
నా పేరు గౌసియా. నేను 108లో ఈఎంటీగా పనిచేస్తున్నాను. గత 18 సంవత్సరాలుగా పనిచేస్తున్నానండి. నా హాబీ వచ్చి మొక్కలు పెంచడం అండి. నాకు మొక్కలు అంటే చాలా ఇష్టం.
పిల్లలు
పిల్లలండి, ఒక అమ్మాయి అబ్బాయి. బాబు ఖత్తర్లో జాబ్ చేస్తున్నాడు. పాపకి మ్యారీడ్, చెన్నైలో ఉంటుందండి. ఈవిడ మా ఫ్రెండ్ అండి. వీళ్ళు మా చుట్టుపక్కల వాళ్ళు కూడా నాకు సహకరిస్తూ ఉంటారండి. ఏం కావాలన్నా మొక్కలకి నేను ఏమైనా పని చేస్తుంటే నాతో పాటు వచ్చి వాళ్ళు కూడా హెల్ప్ చేసి నాకు చాలా సహకరిస్తారండి.
ఇవన్నీ కూడా మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మొదలెట్టారు?
7-8 సంవత్సరాల నుంచి అండి. ఫస్ట్ మొక్క వచ్చేది బిళ్ళగన్నేరు మొక్క అండి.
ఇప్పుడు వీటికి ఏం చేద్దాం అనుకుంటున్నారు?
నేను ఇదండి ఇప్పుడు మేము ఇల్లు కడుతున్నామండి. ఇల్లు కట్టడం తర్వాత మొత్తం సామాన్లన్నీ సర్దేసిన తర్వాత ఇవన్నీ మాకు ఇండోర్ ప్లాంట్స్ వెళ్ళిపోతాయండి. తర్వాత దీన్ని నేను వెజిటేబుల్ నర్సరీగా మార్చేస్తానండి. వెజిటేబుల్ పండించా.
టెర్రస్ గార్డెన్కి ఎవరైనా ఇల్లు కట్టుకుని మొక్కలు పెంచుకుంటారు. ఇక్కడేమో మొక్కలు పెంచి మొక్కల కోసం ఇల్లు కడుతున్నారండి. చాలా ఆలోచించుకోవాల్సిన విషయం.
Thanks అండి. Thanks.
అయితే మనం ప్రతి ఒక్కరం కూడా చాలామంది చాలా రకాలుగా భయపడుతూ ఉన్నారు.
నేను రెండు ముక్కలు మాట్లాడతాను.
ఏ భయం పడకండి, బోలెడన్ని చిట్కాలు ఉన్నాయి. మన ఛానల్ చూస్తే మీకే ఐడియా వస్తుంది. మీ టెర్రస్ చాలా అందంగా చాలా ఆరోగ్యంగా కూడా పెంచుకోవచ్చు. మరి ఏమేమి ఉన్నాయో మొక్కలు గౌసే గారిని అడిగి తెలుసుకుందామా?
మీ ఇద్దరు నైబర్స్ అండి. నేను నా మ్యారేజ్ అయినప్పటి నుంచి చూస్తున్నానండి. ఇప్పుడు మొక్కలంటే చాలా ఇంట్రెస్ట్ అండి. చాలా బాగా పెంచుతారండి. లేని మొక్క అనేది ఉండదండి. కానీ ఈ గార్డెన్ చేసిన తర్వాత నాకు ఎక్కడైతే ఆనందం దొరకలేదో ఇక్కడికి వచ్చి అలా బయటకు వచ్చి చూసుకున్నప్పటికీ చాలా హ్యాపీనెస్ వస్తుందండి. నాకు కూడా ఇది ఇతనికి సహకరించాలి, ఏదో ఒకటి నేను చెయ్యాలనే ఉత్సాహం కూడా మా చుట్టుపక్కల అందరిలోనూ కూడా వచ్చిందండి.
చాలా హ్యాపీగా ఉందండి.
అయితే మంచి ఎప్పుడు కూడా ఆలస్యమైనా సరే విస్తరిస్తుందండి. కాకపోతే అప్పటి వరకు మనం ఓపిక పట్టాలి. అయితే ఇక్కడ గౌసే గారు వీరిని పిలవలేదు, అయితే గార్డెన్లో ఫోటో తీసుకుంటా కానీ వచ్చారండి.
ఆవిడ
చూసారా, ఇలా మొక్కల బంధం ఇలా కలుపుతూ ఉంటుంది. మొక్కల్లో ఉంటే ఎలాంటి మనసుకు ప్రశాంతంగా ఉంటుంది.
నేచర్ అంటే ఈవిడ నేచర్కి కనెక్ట్ అయిపోయారండి. ఈవిడ ఏది ఇలా కొమ్మ గుచ్చితే చాలండి.
మీరు కూడా కొంచెం మొక్కలు పెంచుతున్నారా లేదా?
నాకు విత్తనాలు అవి తెచ్చిస్తారు. మన చెట్టు చిక్కుడు విత్తనాలు తెచ్చారండి, ఎంత బాగా వచ్చినాయో.
అవునా? అయితే గౌసే గారు, మీరు ఎన్ని మొక్కలు ఏమేమి పెంచారు, ఎక్కడెక్కడ తెచ్చారు, ఎలా కలెక్ట్ చేశారు అన్నది మాకు వివరిస్తే మా వాళ్ళు కూడా నేర్చుకుంటారు.
ఆవిడ జాబు చేస్తా ఓ పక్క నుంచి మొక్కలను చూసుకుంటా, ఇంట్లో చూసుకుంటా.
అవును కదా, ఇంట్లో వంట చేస్తూ మాకు టైం లేదంటున్నారు అక్క చెల్లెళ్ళు, మా అక్క చెల్లెళ్ళు. చూసారా, స్టార్టింగ్ మాత్రం మంచి కలర్ఫుల్గా ఉన్నాయండి. అయితే ఫ్రెండ్స్, మీరు ఒకటి మాత్రం గుర్తుంచుకోవాలి, వారు ఇల్లు కట్టే అడావుల్లో ఉన్నారండి. గార్డెన్ అంతా కూడా ఒక రకంగా చదువుకోలేదు. మరి మీరేమీ అనుకోవద్దు, కాన్సెప్ట్ బాగుంది అన్న వీడియో తీస్తున్నాను. వారు కూడా అదే ఆలోచిస్తున్నారు, నేను చాలా నీట్గా చదువుకునేదాన్నండి, ఇవాళ చాలా చిరాకుగా ఉంది అంటున్నారు.
ఇల్లు కట్టే
మనకి కావాల్సింది మొక్కలండి, మరి వాటితో పని లేదు. అయితే ఎన్ని రంగులు ఉన్నాయండి? ఇవేంటి,
1, 2, 3, 6 రంగులు ఉన్నాయండి.
ఎక్కడి నుంచి తెచ్చారు?
ఇవి ఒక్కోటి ఒక్కో చోట నుంచి అండి.
ఇవి కొమ్మలా? అదే కొన్నవే, కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క దిక్కు నుంచి.
కాదండి, కొన్నవేనండి, కొన్నవే ఒక్కో చోట. అంటే ఫస్ట్ ఒకటి తీసుకొని
కానీ ఇవి కూడా చాలా చిన్న సులువుగా కొమ్మ నాటేస్తుంది, వచ్చేస్తుంది.
వస్తాయండి, వస్తాయి, వస్తాయి.
కానీ ఈ బోగన్ వల్ల ఎక్కడుంటే అక్కడ భోగం
అందం అక్కడ
అందంగా ఉంటున్నాయి, చాలా బాగుంది. మీరు ఇవే కాకుండా మేము కూరగాయలు కూడా పండిస్తున్నారు.
కూరగాయలు కూడా, కూరగాయలు కూడా.
చూద్దాం చూద్దాం. అయితే ఇదేంటండి ఇది?
ఇది ఒక క్రోటన్ అండి, ఫిలోడెండ్రన్కి సంబంధించింది అనమాట అండి.
అవునా? ఆహా, ఫిలోడెండ్రన్లో పెద్ద ఆకు ఉంది.
ఫిలోడెండ్రన్ జాతికి సంబంధించింది. ఇది మీ ఇంటికి వచ్చినప్పుడు కొన్నామండి. అప్పుడు నర్సరీకి అప్పుడు మహేశ్వరి గారు నేను వచ్చినప్పుడు అప్పుడు కొన్నామన్నమాట అండి.
అవునా? ముద్ద కరివేరు, ముద్ద కరివేరు.
2-3 మంత్స్ అయింది.
మీ మొక్కలు ఒకటి ఒకటి చూపిస్తే చాలా రోజులు ఎపిసోడ్లు అయితే అయ్యేలాగా ఉన్నాయి నాకు. మరి ముఖ్యంగా కొన్ని చెప్దాము. ఇవి
ఇది మద్రాస్ కనకాంబరం అంటున్నారు,
అవునా? అసలు రెడ్డో రెడ్డో అని మన తోటలో ఇది చూసి అంటున్నారండి, కానీ ఇది కాదు, అసలైంది రెడ్ అయితే ఇదండి.
రెడ్ అంటే మద్రాస్
ఇది చూసారా, ఫుల్ రెడ్. ఈ చెట్టు కూడా చాలా గ్రీన్గా ఉందండి. ఇది ఎల్లో. అయితే ఇది విత్తనాలు వస్తాయండి, కొమ్మ వస్తుందా?
అంటే కొమ్మలో ఏమో నాకైతే ప్రయోగం చేయలేదండి, ఇంకా విత్తనాలు ఏమన్నా వస్తాయేమో తెలియదు. మొన్న విత్తనాలు వచ్చినాయి కోసం. ఇదిగోండి, ఇది అరుదైందండి.
ఆహా,
ఇప్పుడు ఫస్ట్లో పూర్వం ఉండే కనకాంబరం అనమాట అండి, లేడీ కనకాంబరం.
అవునండి. ఇదే దీన్ని ఏమంటామంటే అండి, లేడీ కనకాంబరం. అవునవును. ఆ బాబాయ్, కనకాంబరాల్లో కూడా ఇన్ని రంగులు వచ్చేసినాయి చూసారా.
అంటే ఇప్పుడు లేదు కదా, ఇది కూడా ఉండాలి కదా, ఇది ఉండాలి అనేసి నేను మాకు తెలిసిన వాళ్ళు
మీరు ఇక్కడ కుండీలు కూడా రకరకాల కుండీలు మా బుజ్జి తోట తలిపిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా మా బుజ్జి తోట కనిపిస్తుంది. థర్మోకాల్ బాక్సులు.
ధర్మకాల్ బాక్సులు, సిమెంట్ కుండీలు నేనే తయారు చేసుకుంటానండి. సిమెంట్ కుండీలు కూడా.
ఇది అన్నపూర్ణ మొక్క. ఈ అన్నపూర్ణ మొక్క అండి చాలా సున్నితమండి.
పండ
నేను చాలా ఇబ్బంది పడ్డాను. చెట్టు చెట్టు అలా నిలువు నిండిపోయింది రీపోర్ట్ చేయగానే.
ఇది
ఇన్ని సంవత్సరాలు రీపోర్ట్ చేస్తున్నాను, పోలేదు, నాకు ఈ చెట్టు పోయింది.
లంబి ఉసిరి అండి, మా ఫ్రెండ్ విత్తనం ద్వారా వచ్చింది.
అది ఎలా ఉంటుందండి?
అదే దొండ ఉసిరి అంటున్నారు కదా, అదనమాట.
అవునండి అవునండి అవును.
మా ఫ్రెండ్ వాళ్ళు ఇచ్చారంటే. ఇదేమో మింటు తులసి అండి, పెప్పర్మెంట్ ఇది వస్తుంది.
అవునా? ఆహాహా, మెంటు తులసి.
మీరు నోట్లో పెట్టుకోండి. పిప్పర్మెంట్ బిళ్ళ తిన్నారు మీరు చిన్నప్పుడు? పిప్పర్మెంట్ బిళ్ళ తిన్నారా?
ఇందులోనే ఇంకొక రకం ఉందండి, ఇంకొక తులసి ఉంది, అది కూడా కర్పూర తులసి.
నా దగ్గర కర్పూర, అది కర్పూర తులసి లేదండి నా దగ్గర.
ఇది ఒక ఆకు తింటే అండి ఏమవుతుందంటే మన గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళకి కానీ, తర్వాత అరుగుదల లేని వాళ్ళకి కానీ రోజు 2 ఆకులు తింటే సెట్ అయిపోతుంది.
బాగుంటుందండి, సెట్ అయిపోతుందా?
చాలా బాగా ఉపయోగాలు ఉన్నాయి.
ఇది సింహాచలం సంపెంగ అండి, నాకు చాలా ఇష్టం అనమాట అండి. ఎప్పటి నుంచో చూస్తున్నాను. ఇది ఒకటేమో, ఇది గుడ్డు సంపెంగ అంటున్నారు కదా, అదండి.
అవునండి అవునండి.
ఇది సింహాచలం మొన్నే తీసుకున్నానండి.
ఇవన్నీ కూడా రెడీగా ఉంచారు. మీ గార్డెన్లోకి వెళ్ళగానే టక్కన ఒకసారి వేసేస్తారనమాట.
అది మా గార్డెన్లోకి వెళ్ళగానే అంతే అంతే.
మీ తోట తయారు చేశాక మమ్మల్ని మాత్రం పిలవటం మర్చిపోకండి.
కాకపోతే 1 ఇయర్ కంపల్సరీ పిలుస్తానండి.
గృహప్రవేశానికి అవసరం లేదు, గార్డెన్ వీడియోకే వస్తా.
కాదు గృహప్రవేశం అది ఇది రెండుని.
గులాబీలు, నాటు గులాబీ.
నాటుకులాగా
అయితే ప్రత్యేకత ఏంటంటే ప్రతి చెట్టుని చక్కగా అంటుకట్టే విధానం చూసి నేర్చేసుకున్నారట.
వంగలు.
ఎన్ని సంవత్సరాల నుంచి నేర్చుకున్నారు ఇవి?
ఇది రీసెంట్గానండి 1.5-2 ఇయర్స్ నుంచి నేర్చుకున్నాను.
నేను మొన్న 6 మొక్కలు కట్టాను, అందులో ఒకటి కూడా వస్తే వీడియో చేద్దామని చూస్తున్నా, మరి ఏమొద్దో. మొదలు పెట్టకుండా మనం వీడియో చేయకూడదని వీడియో నేనే అంట్లయితే కట్టేశానండి. ఈ కలర్ అయితే బాగుంది, ముద్ద.
ముద్ద అంటే ముద్దలు వేరే మన ఇంటి దగ్గర ఉన్నాయండి, కాకపోతే
ఇవన్నీ కూడా అంట్లు తయారు చేస్తారా లేదంటే?
కాదండి ఇదేమో సీడ్ గ్రోన్ అండి. ఇది ఒకటే ఏంటి అంటు కట్టానండి. ఇది మహేశ్వరి గారు ఇస్తే ఆవిడ దగ్గర నుంచి తెచ్చి ఇది అంటు కట్టాను అనమాట.
అంటు కట్టారు, బాగుంది. వైట్ పువ్వు చూపించండి.
అది సక్సెస్ అయిందండి. నా దగ్గర వైట్ లేదనేసి ఆవిడ దగ్గర తీసుకుని చేసాను.
ఆహాహా, ఇది ఏదో ఒకటండి ప్రయోగశాల అని చెప్పాలి మీ గార్డెన్ అంతా కూడా.
ఇది సక్సెస్ అయిందండి.
ఇవన్నీ కూడా ఇది ఎన్ని సంవత్సరాలు అయిందండి?
ఇదండి, ఇది నేను ఇది అయితే 8 సంవత్సరాలు అయిందండి.
ఇది చాలా బాగుంది. అవునా, చూసారా?
8 సంవత్సరాల పైన అయ్యింది.
ఇంకా మనం ఈ వ్యానంలో చూస్తున్నాం, మన ఇంటి పక్కన ఉన్నదండి గార్డెన్, మనం కొనుక్కోలేదు. చూడండి ఎంత బాగుందో ఇక్కడ.
ఇది కూడా 10 ఇయర్స్ అయిందండి.
అవునా, ఎక్కడి నుంచి తెచ్చారు ఇది?
ఇది కాదు మనకు బయట ఉంటే వస్తే దాన్ని అలా పెంచుకున్నాను అనమాట అండి నేను.
అవునా, ఇది మన ఏంటండి ఇది? మర్రి.
మర్రి చెట్టు అదిగో ఓళ్ళు కూడా వచ్చేస్తున్నాయండి.
మర్రి ఓడలు వస్తే భలే ఉంటుందండి.
ఇదిగోండి, ఇదిగో
అవునా, ఇదిగో ఇదిగో ఈ ఓడలను మాత్రం మట్టిలోకి అందించండి, భలే అందం వచ్చేద్ది.
ఇదిగోండి ఇలా చూడండి, అదిగో అదిగో 50 రూపీస్ టబ్బండి.
మట్టి. అమ్మో చాలా బాగుందండి ఇక్కడ.
ఇదిగోండి వేర్లు కూడా ఇలా వచ్చేసి ఇలా ఇక్కడేమో కుండి పెట్టానండి. ఈ వేర్లు ఇలా దిగిపోయి ఆ కుండి తీయడానికి లేదండి, వెళ్ళిపోయి రావడానికి లేదండి ఇప్పుడు.
ఆ కుండీలోకి వెళ్ళిపోయిందా? ఆ కుండీ పోవాలి తప్ప అది అవ్వదు.
అది రాదండి. ఇంకా
చాలా బాగుందండి. చిన్నదే ఒక ఇక్కడ చిన్న బొమ్మ ఏదైనా పెట్టి అలంకరించుకుంటే.
పెడతానండి, కాకపోతే మన ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అన్నీ చేద్దామనేసి అండి.
అవునవును, భలే ఈ ప్లేస్ అయితే భలే ఉందండి. చూసారు ఇక్కడ ఒక చిన్నదే ఏదో ఒక అబ్బాయి బొమ్మ అమ్మాయి బొమ్మ పెడితే చాలా అందంగా ఉంటుంది.
బొమ్మ పెడతానండి.
అబ్బా
మీరు కూడా సలహా చెప్పారు, కొన్ని కొన్ని సలహాలు కూడా చెప్పాలి.
చాలా బాగుందండి ఇది.
అంటే వీటిని ఇంకా పట్టించుకోవట్లే.
అవునండి, ఇది ఏంటండి ఇది?
ఇది వాటర్ ప్లాంట్ అండి, పేరు అయితే నాకు తెలియదు, మహేశ్వరి గారు ఇచ్చారు నాకు. ఆవిడిచ్చి కూడా 4 మంత్స్ అయినట్టుగా ఉందండి.
అవునా, ఏమండి దీన్ని అయితే నేను చాలా నిర్లక్ష్యం అయితే చేసేస్తానండి. ఎన్ని మొక్కల్ని
దీన్ని బట్టి ఇంకో 2 మొక్కలు తయారు చేశానండి. ఇది ఒకటి, అక్కడ ఒకటి ఉందండి.
అంటే మనం ఇంత బకెట్ ఇస్తే ఇది ఇంత బాగా పెరుగుతుంది అన్నమాట అండి.
అవునండి.
నేను చాలా అన్యాయం అయితే చేశాను. ఎలాగైనా దీని సంగతి అయితే చూసేస్తాను. చాలా బాగుంది ఇది. థర్మోకాల్ బాక్సుల్లో కూడా ఇంత ఖరీదైన మొక్క అమ్మా,
అవును. ఇది కంగారు ఫెర్న్ అంటారండి. ఇది కూడా రేర్ అండి. ఈ ఫెర్న్ కూడా చాలా నర్సరీలో కూడా మీకు ఉండదండి ఇది.
అవునవును
నేను బెంగళూరులో మా చుట్టాల ఇంటికి వెళ్తే అక్కడి నుంచి తెచ్చుకున్నానండి ఇది.
అవును. ఇంక ఇక్కడ ఏం బాబు చాలా మొక్కలు ఉన్నాయండి ఇవన్నీ కూడానే.
దీని పేరు సేలం అంటారండి. ఇది అనమాట. కాకపోతే మనం కొంచెం ఎండలో పెట్టడం వల్ల కొంచెం ఇలా ఉంది, మనం ఇండోర్లో పెట్టేసుకోవడం దీని కళ వేరేగా ఉంటుందండి.
ఆహాహా.
ఇది రబ్బర్ ప్లాంట్ తెలుసు, ఐడియా ఉంది కదండి రబ్బర్ ప్లాంట్.
అవునండి.
ఇవేమో పోన్సెట్టి అండి, మొన్న మన ఫ్లవర్ షోలో కొన్నాము.
ఇది కూడా కొంచెం నీడకు పెట్టేసుకోండి.
పోన్సె పెట్టేసుకోండి, అదే అదే మార్చేస్తానండి.
పూర్తిగా నీడకు పెట్టేసుకోండి. రబ్బర్ ప్లాంట్ ఇదేటండి మన తాడి, మీకు ఐడియా ఉందా? తాడి చెట్టు కొల్లు ఎలా తీస్తారో ఐడియా ఉందా? ఈత చెట్టుకి పూర్వం చూసే ఉండొచ్చు మనం.
అవును చూసా ఐడియా ఉంది.
అదే మాదిరిగా ఈ లబ్బరే ఆ చర్మం కోసండి పాలు తీస్తారటండి.
చేస్తారు, అదే రబ్బర్ తయారవుతుందండి.
అదే లబ్బర్ తయారవుద్దట. నేను ఫస్ట్ అనుకున్నాను ఆకులు తయారవుతాయేమో అనుకున్నాను. ఆ పాలుని లబ్బర్ ప్యాంట్లో వాడుకుంటారట.
రబ్బర్గా తయారు చేస్తారు. ఇదేమో ఇది అంబ్రెల్లా పామ్ అండి.
అవునండి. అబ్బాబా, మీ దగ్గర లేని వెరైటీలు అంటూ లేవు. ఇది పువ్వులు పోస్తుందండి ఇది.
ఇంకా నా దగ్గర అయితే రాలేదండి.
అయితే పోస్తుందండి, మంచి రంగు.
పింక్ కలర్ ఏదో వస్తుంది కదా, నా దగ్గర ఇంకా చేయలేదు.
అదే మన ఇది ఉంది కదండి లిల్లీ, ఆ లిల్లీలా పోస్తుంది.
నా దగ్గర అయితే ఇదిగోండి, ఇదేమో ఆర్కెట్ అండి. చెన్నైలో మా అమ్మాయి ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ నర్సరీలో కొన్ని తెచ్చుకున్నానండి.
అవునా? ఆహా.
ఆర్కెట్ అనమాట. ఇవన్నీ కామన్ అండి. ఇది బ్రహ్మకమలం అండి, మా పక్కింటి వాళ్ళు.
చూసారా, మనం ఏ పూజలు చేసుకునే వాళ్ళు బ్రహ్మకమలం వేస్తాక ఆలోచిస్తారు. గౌసే గారు చూసారా ఎన్ని రకాల మొక్కలైతే వారికి అవసరమైనవి అవసరం లేని అన్ని మొక్కలు గార్డెన్లో ఉన్నాయి.
ఇది నాకు గిఫ్ట్ అండి. ఇది మా పక్కింటి వాళ్ళు ఇచ్చారన్నమాట.
గిఫ్టా?
వాళ్ళ దగ్గర ఉంటే నా దగ్గర లేదు అంటే ఇచ్చేసారనమాట అండి.
అవునా, చాలా బాగుందండి.
ప్లాంట్ ఫెర్న్ అండి, బోస్టన్ ఫెర్న్.
ఇది కూడా ఫ్రెండ్ అంత ఎత్తుగా ఉందండి, అంత మోడల్ అంటారు అది.
అంతే, బోస్టన్ ఫెర్న్ అండి ఇదంతా.
ఆహా, ఇంకా కొంచెం ఎత్తు తక్కువగా ఉంటాయి కదా.
ఇది కొంచెం ఎత్తుగానే వచ్చిందండి. స్నేక్ ప్లాంట్లు, దీని పేరు అయితే తెలీదు.
అబ్బబ్బా, ఎన్ని రకాలు ఉన్నాయి.
ఇదేమో
అయితే మీ ఇల్లుని ఊహించుకుంటే ఒక నందన వనంలా తయారు చేసేస్తారేమో.
ఏమండి ముందు ఒకసారి అలాగే ఉండేదండి, అలాగే. ఇది మా ఫ్రెండ్ దగ్గర నుంచి, అదే మా పద్మ గారు అనేసి మా ఫ్రెండ్ ఉన్నారు, ఆవిడ ఈ కొమ్మ ఇచ్చారండి నాకు ఇది.
ఫ్రెండ్స్తో కూడా మన మొక్కలు భలే షేర్ చేసుకుంటాం కదా.
ఆవిడ ఇచ్చి కూడా ఒక 6 months అయిందండి.
అవును.
6 monthsలో ఇలా తయారైంది అనమాట. ఇదేమో లెమన్ గ్రాస్ అండి. ఇంకేంటి, ఇదేమో పెంటాస్ అండి. పెంటాస్ అక్కడ మన నర్సరీలో కొన్నామండి ఇక్కడ. ఆ ప్లాంట్ అయితే మీరు ఇచ్చిందే, బుజ్జి తోటలో మీరు ఇచ్చిన గిఫ్ట్ అనమాట అండి అది.
మన బుజ్జి తోట మహేశ్వరి గారు పరిచయం చేసిన గిఫ్ట్ ఇదేమి కాదు కానండి, మా బుజ్జి తోట పరిచయం మీకు వైజయంతి మాల మొక్క అండి.
ఇది బొగడబంతి తెలుసు కదండి.
మా బుజ్జి తోట పరిచయం ఇవన్నీ మామూలే, కానీ నేను గుర్తుండేటట్టు వైజయంతి మాల మొక్క వేసుకుని నన్ను గుర్తుపెట్టుకోండి చాలు.
Thanks అండి.
ఇదండి.
కేశవర్ధిని అండి, ఇది మహేశ్వరి గారు ఇచ్చిందే. మహేశ్వరి గారు ఇచ్చారు.
నేను చెట్లు ఎలాగా మోసుకు రాలేనండి.
దీని ద్వారా 2 మొక్కలు
నూనె ఫ్రూట్ అడిగారు కదా మీరు, దాన్ని ఈ వైజయంతి మాల పూసలు మాత్రమే తెచ్చాను. ఇంకా మొయ్యలేం కదండి మరి.
Thanks అండి.
ఇక
అక్కడ అది గుర్తు పెట్టుకుని తెచ్చారు, అదే చాలా అరుదండి.
ఇదిగోండి అవి. ఇది మన నిన్న ఎల్లో కలర్ చూసాం కదండి.
ఇందులో ఎల్లో కలర్ ఉందండి. ఇదిగో ఎల్లో, ఇది వైట్.
అదే అదే ఎల్లో, అవును.
ఎల్లో పువ్వు పువ్వు లేదు, అది వైట్.
ఇది వైట్. ఇవి బాగున్నాయండి పువ్వులు.
మన అవును, అది సీజనల్స్ అండి.
ఎప్పుడు పోస్తాయా? సీజనల్సా? ఇక్కడ చూడండి ప్రతి కుండీ కూడా పెద్ద సైజు కుండీ ఏం కాదు.
అన్నీ చిన్నవేనండి, ఎందుకంటే మళ్ళీ మనం రబ్బర్ ప్లాంట్లో ఇంకో అదో రకం అండి.
ఏమండి ఇది రబ్బర్ ప్లాంట్లోని ఇదో రకమా? ఇది ఇక్కడ నేను ఎప్పుడు చూడలేదులేండి.
అది చెన్నై నుంచే తెచ్చుకున్నానండి నేను.
అవునా? చెన్నైలో మీ అమ్మాయి ఉన్నారా?
మా అమ్మాయి ఉన్నారండి. అక్కడికి వెళ్ళినప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా ఇవే కదండి, మొక్కల గురించే కదా ఆలోచిస్తాం.
అదండి కారణం. ఇవి మహేశ్వరి గారు అవి ఏంటండి ఇవి?
కోలియస్
కోలియస్. ఇవి నీడ నుండే మొక్కలు,
నీడ ఉండొచ్చు, కొంచెం ఎండ తగలదు.
ఎండ తగలొచ్చు.
మనకి ఎక్కువ తగలదులేండి ఇక్కడ సమ్మర్ కాబట్టి అలా అయిపోయింది. కానీ
అవునంటారా? ఇక్కడ చూడండి ఎంతంత చిన్న చిన్న కవర్లలో ఇవన్నీ కూడా పరిశోధనకే రెడీగా ఉన్నాయండి. చక్కగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చిన్న చిన్న కవర్లు వేసి పరిశోధన చేసి ఒక శాస్త్రవేత్త అని చెప్పాలండి ఈ మొక్కలను చూస్తుంటేని.
అబ్బో
రోజ్మేరీ పువ్వు ఎలా వస్తుంది వాసన? అది చిన్న చిన్న మొక్క ఆకు ఇవ్వండి.
అదిగో స్మెల్ చూడండి ఒకసారి, మీరు టచ్ చెయ్యండి చాలు, టచ్ చేస్తే చాలు చాలు. ఇది లెవెండర్.
ఇది చెట్టు పెద్దది పెంచి గుమ్మం కాడ పెడితే దోమలు రావట్టండి.
అవునండి.
దోమలు రావట్టు.
మన గార్డెన్లో బ్రాంచ్ ఇచ్చారండి, కటింగ్ ఇస్తే అది కూడా వేసాను అనమాట. దాని తర్వాత ఇది కొన్నానండి నేను.
అవునా? ఇవి మాత్రం ఎక్కువ మొక్కలు చేసుకుని గుమ్మం ముందు ఉంచేటట్టు ట్రై చేయండి.
ఇది కూడా బాగా వచ్చింది.
అది ఏంటండి అది ఇందులో ఇదే మొక్క ఏంటన్నారు? ఇది ఎందులో పెట్టారు?
అమరలా పామండి, వాటర్లో ఉండండి.
అవును, వాటర్లో పెట్టారా? ఓహో, మన వాటర్లో వచ్చే మొక్క ఇది. భలే అందంగా ఉందండి ఇది.
అది కరివేరుకుండండి, మా పక్కింటి వాళ్ళు ఇస్తే దాన్ని అలా పెంచుకున్నాను.
అవునా? అదే అండి మా పెళ్ళిళ్ళకి వాడతారండి ఈ కుండలని. అయితే ఇలా వస్తుందండి, కానీ ఈ ఆకు కూడా మంచి కలర్ బాగుందండి.
చిన్న పువ్వు అయితే ఇలా వస్తుంది. అంటే ఇది అన్ సీజన్లో పువ్వు,
శీతలంలో మొత్తం బాగా.
సీజన్లో ఫుల్గా ఇలా వచ్చేస్తుంది అనమాట అండి.
రెడ్.
ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి ఒక్కొక్కటి పూస్తుంది అనమాట అండి.
ఇదేమో తెలుపు వస్తుంది చూసారా, స్నో బుష్.
అవునవును అవునవును.
స్నో బుష్, స్నో బుష్ అండి.
ఏంటండి అది?
Simple name.
snow bush. అవునవును. ఇది మాత్రం నీడకైతే పెట్టండి.
అది అందుకని అలా పెట్టేస్తానండి.
చాలా బాగుంది. అమ్మో
మొన్నే కోసాను, ఒక 30 కాయలు కోసానండి దొండకాయలు.
చాలు, పచ్చడి పెట్టచ్చు, ఊరగాయ పెట్టచ్చు.
పచ్చడి పెట్టానండి, మా అబ్బాయికి పచ్చడి పెట్టి పంపించానండి. మా అబ్బాయి మొన్నే వెళ్ళాడు.
ఆహా. కొన్ని పూల మొక్కలు అయితే చూసాం. ఈ చోట్లో కూరగాయలు కూడా ఉన్నాయంటే నాకైతే ఆశ్చర్యంగా ఉందండి. అయితే దొండపాదు ఎన్ని సంవత్సరాలు అయిందండి ఇది ఇలా పెట్టి?
ముందు మేడపైన కుండీలో ఉండేదండి, ఇక్కడ తీసుకొచ్చి 4 months అయిందండి.
అవునా? ఇగో చూసారా దొండకాయలు అయితే ఎలా ఉన్నాయో. ఇగోనండి పెన్సిల్ దొండ.
అదిగోండి అటు కూడా ఉన్నాయి చూడండి, అది అటు రెండు ఉన్నాయి చూడండి అలా.
అవును. ఇంత చిన్న చోట్లో కూడా ఇటు చేరినట్టుగా ఉపయోగపడింది ఈ మొక్కలకే.
అలా ఆ కాన్సెప్ట్తోనే వేసానండి.
అవునా? ఇదిగోండి ఎన్ని వంకాయలు, ఎన్ని రంగులు, ఎన్ని రకాలు ఉన్నాయి.
వంకాయలు 4 రకాలు ఉన్నాయండి.
అయ్యో బాబోయ్. ఇది గుత్తి వంకాయ. నాకు తెలిసి ఇది సార వంగ, ఇది గ్రీన్.
అది ఇది ఒకటేనండి.
ఇంకా ఎన్ని రంగులు ఉన్నాయి? ఇంకోండి కాయలు, ఇంకోండి కాయలు, ఇంకోండి కాయలు, ఇంకోండి. ఓ బుట్ట సంచ ఇవ్వండి, కోసుకెళ్ళిపోతాం మేము. ఇవాళ గుత్తి వంకాయ కూర అనుకుందాం మహేశ్వర్ గారు. సూపరు. మరి ఇంక దీనికి మించిన కూర అయితే నాకైతే లేదు. ఇదిగోండి నాకు ఏది ఇష్టమో అంటే చికెను మటను అన్నీ పక్కన పెట్టి వంకాయ, గుత్తి వంకాయ కూర.
వంకాయ, అది మిర్చీలు ఉన్నాయి అక్కడ.
ఇదిగోండి సపోటా.
సపోటా,
అయితే ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి సపోటా చూపించండి.
ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. ఉంచేసాను అలా.
ఇది కలరు, ఇది ఆరెంజ్ కలర్లో ఉంటుందా?
ఏమో ఫస్ట్ లైట్ ఎల్లో వస్తుందండి, ఆరెంజ్ అయ్యి రెడ్ అవుతుందండి అది.
బాగుందండి.
కాసినాయి అండి. అది చూడండి లాస్ట్లో అది అలా ఉంచేసాను.
అవునా? అమ్మమ్మ ఎన్ని రకాలు పండిస్తున్నారు అంటే.
మనకు వేయించినప్పుడు కూడా బయట కొన్నది చాలా తాడుగా ఉడికిపోతుందండి.
త్వరగా ఉడికిపోతుంది.
టేస్ట్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. బెండండి అది విత్తనాలు కానీ ఉంచేసానండి. అదే చిక్కుళ్ళు కూడా మరి ఇది ఏంటి సంవత్సరం అంతా కాసిద్ది అంటారు ఏంటంటారు? నాకైతే మన గార్డెన్లో ఇచ్చినయే ఇది చేశారనమాట.
హైబ్రిడ్ చిక్కుడండి కాస్తుంది. ఇది సంవత్సరం అంతా కాస్తుందండి. ఇది మనం కూరగాయలు కడ కొంటాం కదండి, ఆ విత్తనం.
కాకపోతే అది మనకి గార్డెన్లో ఇచ్చినయేనండి, అవి వేసాను.
అదే అండి మనోళ్ళు
ఇది ఒక రకం. ఈ మిర్చి అండి మనకి చూడండి పెళ్ళిళ్ళు వేస్తున్నారు కదా, పులుసు పెడుతున్నారు కదండి, ఆ మిర్చి చూడండి ఎంత
పచ్చడా.
అదండి మన తోటలో తెచ్చారు కదా
నైస్గా,
అదే నేను మొన్న వీళ్ళ ఇంటి దగ్గర నాకు ఇచ్చారు.
ఎంత నైస్గా ఉన్నాయి. ఇదిగోండి
టమాటాలు. మీకు రేట్ ఎలాగుందండి?
కేజీ 10 అనుకుంటా. చౌకగా చౌకగా ఉన్నాయి కాబట్టే తెగ కాసేస్తున్నాయండి. మనకు రేట్ ఎక్కువ ఉన్నప్పుడు కాయలు చూసారా టబ్బు.
అవునండి అవునండి. మీరు టమాటా మొక్కలు ఎందులో పెట్టారు? టబ్బులు పెట్టారా? ఇక్కడ కూడా నేల మీద వాడలేదు మీరు.
ఆహా, ఇవన్నీ రాళ్ళండి.
అదే అన్నీ ఎక్కువ.
ఏదైనా కింద బొబ్బర్లో ఎంత పొడవు వచ్చిందో చూడండి.
అవునా?
ఈ బొబ్బర్లు బాగా వస్తున్నాయి. మన ఆఫీస్ వాళ్ళు ఇచ్చినవి.
ఇది బచ్చల విత్తనాలండి.
బచ్చ విత్తనాలు. అవును
ఇవి వేసేస్తే వచ్చేస్తాయి.
కవరు.
అవునా? ఏది కూడా నేల మీద పెట్టలే.
నేల మీద ఏం లేవండి. ఆ వంగలో ఒకటే నేల మీద అండి, మిగిలినన్నీ పందిరి ఏమి లేదు, గెడ పెట్టామంతే.
ఇంకో మీరు పందిరి ఏమి ఇచ్చారు చెప్పండి నాకు. చూసారా?
ఒక గెడ మీద అలా వాగేసినాయి.
ఒక గెడ బొబ్బాయి నేల మీద ఉందా?
బొబ్బాయి నేల మీద ఉందండి.
అటువంటి మొక్కలు వేయండి, మీకు ఉపయోగపడతాయి. నేల మీద ఉంది.
అదే ములగండి.
ఇక్కడ నుంచి ఇవన్నీ పచ్చిమిర్చి.
వీళ్ళ గార్డెన్లో ఇంకోటి ఉంది గమనించారా?
ఇది
గారి గార్డెన్లో ఇంకొకటి ఉంది స్పెషల్గా. శ్రద్ధ తీసుకోపోయినా దానికి అది
ఏంటి ఇదా? ఏంటి పొన్నగంటి?
పొన్నగంటి కూర ఎంత బాగా వచ్చిందో.
చూసారా, ఎక్కడికి వెళ్తే అక్కడ మనం ఏది అడుగుంటామండి. చూడండి, మాకైతే అది ఆలోచనే లేదు, గార్డెన్ వీడియోలో ఉన్నాము.
పొన్నగంటి ఉందండి. ఇది కూడా వచ్చిందండి. ఏంటది తూటుకూర. ఇదిగోండి,
తూటుకూర పండు కట్టుకుని మన జొన్న నుంచి కట్టుకొచ్చారు మహేశ్వరి గారు. తెప్పించాను నేను. పొనగంటి కూర ఏదండి?
ఇది మా ఫ్రెండ్. అదిగో
నేను చూడలే. ఎలా వండుతారు మీరు పొనగంటి? ఎన్ని రకాలుగా వండుతారు చెప్పండి.
పప్పులో వేస్తారు,
అదే మీరు ఎన్ని రకాలుగా వండుతారు చెప్పండి నాకు.
పచ్చడి చేస్తున్నారు.
పప్పులో వేస్తున్నాం, ఫ్రై చేస్తున్నాం,
పప్పులో వేస్తున్నారు.
ఫ్రై, పులుసు పులుసు కూడా చేసుకోవచ్చు.
ఇంకేనా పులుసు చేసుకోవచ్చా?
ఏముంది, ఒక వంకాయ వేసి పులుసు పెట్టుకుంటే, లేకపోతే టమాటాలు వేసి పులుసు పెట్టుకోవచ్చు.
చూడండి మనకి ఇక్కడ ఎంత ఉందో చూసారా. ఇదంతా కూడా మీరు ఇంకోటి చేయొచ్చు చెప్పనా మీకు నేను?
పొడి
ఏంటి ఏంటండి
మీకు ఇంకోటి చేయొచ్చు చెప్పనా? మన మొక్కలకి ఎంతో ఇష్టమైన ఫుడ్ చేయొచ్చు.
కంపోస్ట్.
ఫుడ్?
మీరు ఒక బాటిల్ పెట్టేసండి, ఒక మొక్కకి నీరసంగా ఉన్న మొక్కకి పనగంటి కూర తీసేసి అందులో నొక్కేయండి, అంతే, మంచి ఫుడ్ అవుద్ది.
లేక నేను టైం లేక మొత్తం కట్ చేసేసానండి. అంటే ఒక్కొక్కటి ప్రూనింగ్ చేసేటప్పుడు నాకు అంత ఖాళీ ఉండట్లేదండి.
అవునవును అవునండి.
అక్కడేమో మేస్త్రీలు ఫోన్లు చేసేయడం అది ఏంటంటే.
ఇక్కడ మాత్రం ఫ్రూట్స్ మొక్కలు
ఇది ఫ్రూట్స్ అండి, సపోటా, జామ, వాటర్ యాపిల్, ఇదేమో లక్ష్మణ ఫలం.
అమ్మ మీ ఓపిక మెచ్చుకోవాలండి.
ఇది
ఇంత డ్యూటీ చేసి పని ఎప్పుడు చేస్తున్నారండి?
లక్ష్మణ ఫలం కూడా గిఫ్టేనండి, మా పక్కింటి వాళ్ళు ఇచ్చారు.
అవునా? ఈ ఆకుర కషాయం కాసుకోండి, చాలా మంచిదట.
దానికి పునాస మా గ్రాఫ్టింగ్ చేశానండి నేను.
మరి నేను శాస్త్రవేత్త అంటే అమ్మో అన్నారు, మరి ఇది కాదండి, మొక్కల శాస్త్రవేత్త.
గ్రాఫ్టింగ్ అండి మామిడిది, పునాస మామిడి గ్రాఫ్టింగ్ చేశానండి నేను.
సక్సెస్ అయింది.
అయ్యింది
పోన్లేండి, నేను మొదలెడతానండి ఇళ్ళకైతే.
మామిడి అండి.
గౌసే గారు, మీకు ఎప్పుడు టైం కుదురుతుంది మీకు డ్యూటీకి వెళ్ళొచ్చాక?
డ్యూటీకి వెళ్ళేది ఇప్పుడు దీనికి నీళ్ళు వేయాలనుకోండి మొక్కలకి, మార్నింగ్ డ్యూటీ అనుకోండి 7 గంటలకు డ్యూటీ దిగి వచ్చి రాత్రి 7 గంటలకు వేస్తానండి. నైట్ డ్యూటీ అనుకోండి సాయంత్రం వచ్చి వేస్తానండి.
అవునా?
నేను ఏంటంటే ఒక రోజు వేయకపోయినా మరి బాగోదు కదండి.
చాలామంది ఈ నీళ్లు ఈ సమయాన్ని ఇయ్యాలంటున్నారు. అలా అన్న వాళ్ళందరం కూడా మొక్కలు పెంచుతూ మానేయాలి, అంతే కదండి?
లేదు, ఈ సమయం ఏం లేదు, మరి ఏం చేస్తామండి, మన పరిస్థితిని బట్టి మన టైంని బట్టి వేస్తామండి అంతే.
అవును, చాలు. ఇంతకంటే హెల్దీ ఉంది, ఇంతకంటే ఆరోగ్యంగా ఉంటాయా టైం టు టైం వేసిన వాళ్ళకి? ఉండవండి. చాలా మంది అనే మాట అదే. కానీ నేను అదే అంటాను, నేను అవసరమైతే రాత్రి 12 గంటలకు వేస్తాను.
లేదు, టైం టు టైం ఏం కాదండి. రాత్రి ఇగో అంటే మాకు స్ట్రీట్ లైన్ ఉందండి, వీళ్ళు లైట్ ఉంటుంది, వచ్చి నేను 7 గంటలు డ్యూటీ దిగి వచ్చి వేస్తాను అనమాట.
ఆ రోజు కుదరకపోతే 9 గంటలకు వేసిన ఏం కోపం అవ్వవు, చక్కగా అడ్జస్ట్మెంట్ చేసేసుకుంటాయి.
ఏం కాదు, అవ్వో వాళ్ళకి మట్టి ఆరకూడదు, మనకి చెమ్మగా ఉండాలి అంతే.
అవును అవును.
ఏ టైంలో వేస్తే ఏమైందండి. అది ఉన్నది స్టార్ ఫ్రూట్ అండి, ఇది చెర్రీ అండి, ఇది మల్బరీ, అది నారింజ.
కానీ ఆహా, మీకు ఇక్కడ కనీసం 5 సెంట్లు స్థలం ఉంటుంది కానీ మీ గార్డెన్ అయితే అంత పెద్దది ఉంది.
అవదండి. నారింజ, అదేమో ఇది బేర్ యాపిల్ అండి వెనకది, ఇదేమో స్వీట్ లెమన్ ఉన్నాయి.
అవునండి. నిమ్మ.
టేబుల్ లెమన్ అండి.
ఇది మామూలు మలబెర్రీనా?
మామూలుదండి.
ఇది కరివేపాకు, చాలా బాగుందండి.
కరివేపాకు.
మీకు మీ తోటలో ఇంకొక ఫుడ్ కూడా చెప్తాను నేను. ఇదండి, ఏంటండి ఇది?
ఏంటండి
13 వైన్స్.
తట్లవేనా?
అది కూడా మీరు అంజూర చెట్టు ఉంది కదా, ఒక రివర్స్లో ఒక ఖాళీ బాటిల్ పెట్టేసుకునండి, అది తీసి దాంట్లో కుక్కేస్తూ ఉండండి.
ఆహా, ఓకే
కుక్కేసి ఒక గుప్పుడు మట్టి వేయండి, మంచి బలంగా మొక్క అయితే తయారవుతుంది.
తట్లు వేనండి. ఓకే, అది మనం వేసింది కాదండి, దానికి అదే వచ్చేసింది కదా.
వాటర్ బాటిల్ మనం అడుగును, అందుకే అండి మీకు అది ఉంటానే ఉంటుంది. అంటే ప్రతి కొలుపు మొక్కను కూడా వెయ్యొచ్చు, అయితే అందుబాటులో మనకు మనం కుండీలు మాత్రం మీరు ఇచ్చే కుండీలు ఏమేంటి వాడేది చెప్పండి ఒకసారి మన వాళ్ళకి.
వెయ్యొచ్చు. ఓకే. ఏది ఖాళీగా ఉంటే ఏది దొరికితే అందులో ప్రత్యేకించి అది ఒకటి ఉండదండి.
అది
ఏది ఉంటే అది, నాకు ఏది కనబడితే ఇది మొక్కల కంటే అది ప్లాస్టిక్ అండి, డబ్బా ఉంది అది వేసేసాను.
డబ్బా ఉంది, ఇది కవరు,
కవర్లు కొనుక్కుంటాం, ఇంకో డబ్బాలు, ఇదేమో ధర్మాకోల్వి, అవి ధర్మాకోల్వి అంటే మన హాస్పిటల్లో వస్తాయన్నమాట అండి.
ఇదండి ఎంత సూపర్, సూపర్గా ఉంది.
అది పెంటాస్ అండి, అది బ్రాంచ్ కట్ చేసి వేసాను అనమాట, అది అలా వచ్చిందనమాట.
ఇది కూడా మన బిళ్ళగన్నేరు.
బెళ్ళగన్నేరు
ఇవి కూడా కలర్లు చాలా బాగుంటున్నాయండి.
అది మొత్తం కలర్ఫుల్గా ఉంటుంది కదండి పువ్వు.
అవునవును,
దీనికి మెయింటెనెన్స్ కూడా తక్కువ అండి, దీనికి ఏం వేయకపోయినా.
బాగుందండి. మొత్తం ఓవరాల్గా ఈ క్లాత్ కట్టి ఏమీ చేయలేదండి. ఒక క్లాత్ అయితే కట్టారండి. 4 కర్రలు ఏ ఉంటే అవి. ఇక్కడ మనకే రాడ్ మనకి సిమెంట్ ఫోల్డ్ వేయించుకున్నారు, వేయించుకుని క్లాత్ ఒకటే కట్టారు దీనికి ఇటు.
అవి వేయించుకున్నాను, సేమాకోళ్ళు వేయించుకున్నానండి, కట్టాను అంతే. ఆవులు కూడా వచ్చేస్తున్నాయండి అప్పుడప్పుడు, మన ధర మొక్కలు తినేసినాయి, కాకపోతే ఇంక భరించాలి అంతే కొన్ని రోజులు.
అవునవును, అంతే, తప్పదు.
అవి
ఆవు తింటే మళ్ళీ త్వరగా
కానీ మందారాలే తింటున్నాయండి, ఇవేమీ తింటలేదు.
మేక తింటే రాదు.
చూడండి, ఇటేమో ఇల్లు గోడనే ఉపయోగించుకున్నారు, ఇటు కూడా ఇల్లు గోడనే ఉపయోగించుకున్నారు.
ఇటు కూడా ఇంటి గోడ అండి.
కట్టిందల్లా మనకి రెండు పక్కల క్లాత్ కట్టారు.
క్లాత్.
అదే ఖర్చు మీకు కదండి. ఖర్చు
ఈ ఫోల్కి నెట్గా కలిపి 5,000 అయిందండి.
5,000 అయింది. మీ గార్డెన్ ఖరీదు ఎంత ఉంటుందో నేను చెప్పమంటారా?
చెప్పండి.
చెప్పమంటారా? మీరు కనీసం మీరు ఎంత తక్కువలో లెక్కేసుకున్నా 50,000 కూడా తక్కువ అండి.
అవునా?
1,00,000 రూపాయలు ఖరీదు ఉంటుందండి ఏ మొక్క కొనాలంటే.
మొక్కలా అండి? అవునా? Thanks అండి.
ఎందుకంటారా,
మీరు ఖరీదు కట్టినందుకు నా మొక్కల్ని.
1,00,000 రూపాయలకి ఏ మాత్రం తక్కువ ఉండదు. ఇది ఈ మొక్క ఉంది కదండి, ఈ కుండీ ఎంత ఉంది, మీరు ఎంత కొనుంటారు చెప్పండి ఈ మొక్క నాకు?
అది ఎప్పుడో 50 రూపాయలు కొన్నానండి నేను.
కొనారండి. ఈ మొక్కను మీరు నర్సరీకి వెళ్ళి అడగండి, కనీసంలో కనీసం 500 తక్కువ ఇవ్వడం ఈ మొక్కకి.
ఎవడండి?
గ్రాఫ్టింగ్ చేస్తే ఇదే 25,000 చెప్పాడు, నమ్ముతారా మీరు?
చెప్పి అవునండి, అవునండి, అలాగే.
ఫ్రెండ్స్, అందమైన కలర్ చూడటానికి అందంగా ఉంటుంది కదా. నేనైతే ఒక విత్తనం అయితే అడిగేసా. చూశారు కదండి గౌసే గారి గార్డెను బాగుందా? చూడండి, ఆ సంసారంలో ఎంత ఒదిగ్గా ఉంటే అంత మంచిది అంటారు కదండి. గార్డెన్లో కూడా ఒదిగ్గా ఇన్ని మొక్కలు కూడా ఒదిగి ఉన్నాయంటే కూడా చాలా గ్రేట్ అండి. చాలా బాగుందండి గార్డెన్ అయితే. మీరు వీడియోలో చూసినప్పుడు చిన్నదే మాది, ఏం తీస్తారో అన్నారండి. ఎంత ఎపిసోడ్ అయిందో చూసారా? ఇంకా వివరిస్తే ఇంకా చాలా ఉంటుంది. అయితే ఇంకా మరి మీకు ఎంతో విలువైన సమయం, ఇల్లు పనిలో ఉన్నారండి, అంత విలువైన సమయం మన కోసం కేటాయించారు, చాలా సంతోషం. మీకైతే వైజయంతి మాల మొక్క విత్తనాలు, తర్వాత నూనె ఫ్రూట్ మొక్క కూడా తెచ్చాము.
Thank you very much. Thank you అండి, thank you very much.
ఫ్రెండ్స్ మర్చిపోయాను, Maheshwari గారు ఇంటికాడ ఉంది, అందజేస్తారట. మరి thank you అండి.
మీకండి
మీ మన తోటలో అన్నీ ఉన్నాయి, మరి బరువు నేను మోయలేనండి. అయితే ఒక చిన్న కట్టింగ్ అయితే తీసుకెళ్తున్నాను. ఇది ఏంటండి?
సీడ్స్
ఇది చిలకడ దుంప సంబంధించి కాదా?
కాదు, అది ఏం పేరు నాకు మా ఫ్రెండ్ ఇచ్చిందేనండి.
అవునా? ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్.
Thank you అండి, thank you very much.
<laughs>